ఏమండోయ్, బాగున్నారా? మన YouTube friends and family members అందరూ చాలా చాలా బాగుండాలని భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, మా మనీ ప్లాంట్ ఉంది కదా, అది కొంచెం కేర్ చేయక పాడైపోయిందండి. దాన్ని బాగు చేసుకుంటూ మీకు ఒక నాలుగు మాటలు చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే, మనీ ప్లాంట్ని ఎలా కేర్ చేయాలి ఏంటనేది ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది అనుకోండి. మీరు వీడియో చూస్తూ ఉండండి, నేను ఒక నాలుగు మాటలు చెప్తాను. అది ఏంటి అంటే, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మీకు ఏదో చెప్దాం అనుకున్నానండి, కానీ మిస్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో చెప్తాను అన్నాను కదా. ఇప్పుడు చెప్పే మాటలన్నీ మన ఆడవాళ్ళ కోసం అండి, ముఖ్యంగా మెన్సెస్ ఉండే వాళ్ళ కోసం అనమాట. ఎందుకంటే పెళ్ళిళ్ళని ఫంక్షన్లని ఏవేవో కారణాల వల్ల ఆడవాళ్ళు మెన్సెస్ ఆపుకోవడం కోసం ట్యాబ్లెట్స్ తెచ్చుకుని వాడేస్తున్నారు కదండి. దానివల్ల సైడ్ ఎఫెక్ట్సే కదండి, ఒక్కొక్కసారి ప్రాణాల మీద కూడా వస్తుందన్నమాట. తెలిసి తెలియక ఏదో మనం మిస్ అవ్వకూడదు ఈ ఫంక్షన్, లేకపోతే దీన్ని మిస్ అవ్వకూడదు అనుకుని వేసేసుకుంటారు కదండి మందుల షాపు దగ్గర గట్రా తెచ్చుకుని. అలాంటి పనులు అస్సలు చేయకూడదండి. తప్పదు మనకి అది అవసరం, తప్పదు అన్న పరిస్థితుల్లో మాత్రమే, అది కూడా గైనకాలజిస్ట్ని సంప్రదించి ఆవిడ చెప్పిన ప్రకారం వాడాలి తప్పండి. ఎలా పడితే అలా వాడేస్తే మాత్రం చాలా చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, అలాగే ప్రాణాల మీద కూడా వస్తుందండి. ఎందుకు ఇంత ఎలా చెప్తున్నాను అంటే, నాకు తెలిసిన ఒక ఆవిడ, అదే అండి, మన పెద్ద తిరుపతి సేవ కోసం వెళ్తుంటారు కదండి ఆడవాళ్ళు గ్రూపుల కింద. అలాగే ఒక ఆవిడకి అవకాశం వచ్చిందండి, వాళ్ళ గ్రూప్లో వెళ్తున్నారని చెప్పి పాపం వారికి ఆ టైం అంటండి. వారి వయసు దాదాపు 40+5 మధ్యలో ఉంటదన్నమాట. అయితే అవకాశం పోగొట్టుకోవడం ఎందుకని చెప్పి 10 డేస్ అంటండి వాళ్ళకి. ఈ 10 డేస్ కూడా ఆ టైం అని చెప్పి 10 రోజులకి ట్యాబ్లెట్స్ తీసేసుకొని రోజుకొకటి వేసేసుకోవడం మొదలు పెట్టారంటండి. 10 డేస్ అయిపోయాక ఇంక వచ్చేసి రోజు కూడా 10వ ట్యాబ్లెట్ వేసేసుకొని ట్రైన్ ఎక్కారంట. అయితే అండి, మార్గం మధ్యలోనూ ఆవిడకి హార్ట్ అటాక్ లాగా అనిపించిందంటండి మొత్తానికి. అంటే మరి అది ఏంటో ఏమైందో తెలియదు కానీ పాపం వామిటింగ్స్ అయినాయి అంటండి. తర్వాత మోషన్ అయిందంట. పాపం అంటే ట్రైన్లో కదండి, మరి మెడికల్ ఎమర్జెన్సీ దొరకదు కదా. అక్కడికి ఫోన్ చేశారంటండి వాళ్ళకి, అంబులెన్స్ వాళ్ళకి చేస్తే వాళ్ళు వచ్చేలోపే అండి పాపం ఆవిడ వామిటింగ్స్ అవగానే మోషన్ అవగానేనండి పాపం అలా ప్రాణం వదిలేశారంట ట్రైన్లోనేని. కానీ చూడండి మరి ఎంత దారుణమో. డాక్టర్లు చెప్పింది ఏంటి అంటే, ఏం జరిగింది ఏంటని కనుక్కుంటే ఇలా చేశారు, 10 డేస్ వాడేశారని అంటే అది మంచిది కాదు, కరెక్ట్ కాదమ్మా, దీనివల్ల కూడా జరిగి ఉండొచ్చు అని అన్నారు. మరి ఏంటనేది దేవుడు తెలియాలండి. కాకపోతే అది జరిగే ముందు 10 రోజులు ట్యాబ్లెట్ వేసుకోవడం వల్లే అనుకుని అందరూ అనుకున్నామండి. ఏదేమైనా కానండి, ఈ మందులు వేసుకోవడం అనేది కరెక్ట్ కాదు ఆడపిల్లలకి. ముఖ్యంగా పిల్లలు కావాలని అనుకునే ఆడవాళ్ళు మాత్రం అస్సలు వాడకండి మందులు.
ఇంకోటి ఏంటంటే అండి, మా చుట్టాల్లో కూడా ఒక అమ్మాయి ఉన్నదండి. తనకి పిల్లలిద్దరు పుట్టినప్పుడు పెద్ద ఆపరేషన్లు పడినాయండి. తను కూడా పాపం ఇలా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అయినప్పుడు పాపం వీలవక కుదరక అవసరం అయ్యి వాడేసేదన్నమాట ఈ మందులు. అయితే పెద్ద ఆపరేషన్ కూడా జరిగిందండి, గర్భసంచి ఆపరేషను. దాని తర్వాత 2 years కూడా అవ్వలేదండి, మళ్ళీ ఇప్పుడు కంతి ఉందంటున్నారు, మళ్ళీ ఆపరేషన్ అంటున్నారండి. చూసారా ఎంత హెల్త్ ఇష్యూస్ వచ్చేసాయండి. ప్రకృతి పరంగా మనలో వచ్చే వాటిని ఆపేమనుకోండి, ఇదిగోండి ఇలాంటివే జరుగుతాయి అన్నమాట. ఆ మందులు వేసుకోవడం వల్ల లోపల కంతులు అయ్యి ఏర్పడి చాలా చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయండి ఆడవాళ్ళందరికీ. అందరూ గమనించుకోండి కొద్దిగా. ఈ మందులు వేసుకునేటప్పుడు మాత్రం బాగా ఆలోచించుకోండి. నాకు ఈ 4 మాటలు మీకు చెప్పాలనిపించింది. ఏమైనా మీకు మిస్టేక్ అనిపించింది అంటే సారీ అండి. ఒకవేళ ఎవరికైనా ఉపయోగపడితే ఉపయోగించుకోండి. తర్వాత ఏంటంటే మనీ ప్లాంట్స్ బాగు చేశాం కదా, కష్టపడి దాన్ని అయితే సెట్ చేసేసానండి. తర్వాత కొన్ని కొమ్మలు అయ్యి తీసాను కదండి, వాటిని మనకు అవసరమైన చోట వాటర్లోనూ పెట్టుకొని పెట్టుకోవచ్చు, మట్టిలో కూడా పెట్టుకొని మనకి ఎక్కడ కావాలంటే అక్కడ విచ్చలవిడిగా పెట్టేసుకోవచ్చు అనమాట ఇల్లంతా. ఎందుకంటే మనీ ప్లాంట్లో ఆక్సిజన్ చాలా ఎక్కువగా ఉంటది అనమాట, అంటే గుడ్ ఆక్సిజన్ వస్తుందండి. అందుకని మనీ ప్లాంట్స్ని విరివిగా వాడుకోవచ్చు అనమాట ఇంటి మొత్తంలో ఎక్కడైనా సరే. సరేనండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తూ, నచ్చిందనుకోండి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే మరి కొత్త వాళ్ళు అనుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో వీడియో పెట్టగానే మీకు కూడా నోటిఫికేషన్ వస్తుంది అనమాట. సరే సరే అండి, మరి ఇంకా బోల్డ్ అని పళ్ళు ఉన్నాయండి, ఉంటానండి. మరి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బాయ్ అండి.